ఎగిరే శవపేటిక ఒకప్పుడు భారత వాయుసేన పైలట్లను భయపెట్టిన పేరు. అరవై ఏళ్ల సేవ తర్వాత రిటైర్ అవుతున్న ఆ మిగ్ ట్వంటీ వన్ బైసన్ విమానాలు ఇప్పుడు శత్రువుల నిద్రను పాడుచేసే ఒక కొత్త అవతారం ఎత్తబోతున్నాయి. అవును, భారతదేశపు ఈ పాత యుద్ధయోధులు ఇకపై మానవరహిత కిల్లర్ డ్రోన్లుగా ఆకాశంలో విహరించబోతున్నాయి. భారత వాయుసేనకు వెన్నెముకగా నిలిచిన మిగ్ ట్వంటీ వన్ బైసన్ విమానాలు ఈ సెప్టెంబర్ ఇరవై ఆరున పదవీ విరమణ చేస్తున్నాయి. కాని ఇది అంతం కాదు, ఒక కొత్త ఆరంభం. రిటైర్ అయిన ఈ విమానాలను అత్యాధునిక మానవరహిత విమానాలుగా మార్చే ఒక భారీ ప్రాజెక్టును Defence Research and Development Organisation డీఆర్‌డీఓ చేపట్టింది. ఈ ప్రాజెక్టులో మూడు ముఖ్యమైన భాగాలున్నాయి. మొదటిది టార్గెట్ డ్రోన్లు. ఇవి మన పైలట్లకు యుద్ధ శిక్షణలో శత్రు విమానాలుగా ఉపయోగపడతాయి. రెండవది డికాయ్ డ్రోన్లు. ఇవి శత్రువుల రాడార్లను తప్పుదారి పట్టించి మన ముఖ్యమైన విమానాలను దాడుల నుండి కాపాడతాయి. మూడవది అత్యంత ప్రమాదకరమైన కామికేజ్ ఆత్మాహుతి డ్రోన్లు. ఇవి భారీ పేలుడు పదార్థాలతో శత్రు లక్ష్యాలను ఖచ్చితంగా ఛేదిస్తాయి. ఇది యుద్ధ గమనాన్ని మార్చగల ఒక గేమ్ చేంజర్. మిగ్ ట్వంటీ వన్ విమానాలకు ప్రమాదాల చీకటి చరిత్ర ఉంది. గత అరవై ఏళ్లలో జరిగిన ప్రమాదాలలో నూట డెబ్బై మందికి పైగా పైలట్లు ప్రాణాలు కోల్పోయారు. అందుకే దీనికి ఎగిరే శవపేటిక అనే పేరు వచ్చింది. కాని ఇప్పుడు పైలట్ లేకుండా పనిచేయబోతున్నందున ఆ ప్రమాదం పూర్తిగా తొలగిపోతుంది. అయితే ఈ విమానం కేవలం బలహీనమైనది కాదు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది యుద్ధాలలో పాకిస్తాన్కు సింహస్వప్నంగా నిలిచింది. ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిదిలో వింగ్ కమాండర్ అభినందన్ వర్ధమాన్ ఇదే మిగ్ ట్వంటీ వన్ బైసన్తో పాకిస్తాన్ యొక్క ఆధునిక ఎఫ్ సిక్స్టీన్ విమానాన్ని కూల్చివేసి ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచారు. ఈ ప్రాజెక్టు యొక్క అతిపెద్ద ప్రయోజనం చాలా తక్కువ ఖర్చు. కొత్త డ్రోన్లను నిర్మించడానికి బదులుగా పాత విమానాల నిర్మాణాన్ని ఉపయోగించడం ద్వారా కోట్లాది రూపాయలు ఆదా అవుతాయి. అమెరికా మరియు ఇజ్రాయెల్ ఇప్పటికే ఈ టెక్నాలజీలో విజయం సాధించాయి. ఇప్పుడు భారతదేశం కూడా ఆ మార్గంలో పయనిస్తోంది. ఒకప్పుడు మన సైనికులకు ప్రమాదకరంగా ఉన్న విమానం ఇకపై శత్రువుకు యముడిగా మారబోతోంది. ఈ పాత వేటగాడు కొత్త రూపంలో మళ్లీ వేటకు సిద్ధమయ్యాడు. భారతదేశపు ఈ మాస్టర్ ప్లాన్పై మీ అభిప్రాయమేమిటి? కామెంట్స్లో తెలియజేయండి.